హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? విజయశాంతి గారిని హీరోయిన్గా సూపర్ స్టార్ కృష్ణ గారు రిజెక్ట్ చేశారట ఒక మూవీలో. అప్పుడు విజయ నిర్మల గారు ఏం చేశారో తెలుసా? సూపర్ స్టార్ కృష్ణ, విజయశాంతి గారు కలిసి పదమూడు సినిమాల్లో నటించారు. కానీ విజయశాంతి గారిని హీరోయిన్గా ఫస్ట్ మూవీలోనే కృష్ణ గారు రిజెక్ట్ చేశారట. తెలుగు సినిమాల్లో తొలి లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న నటి విజయశాంతి గారు దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు తెలుగు సినిమాని శాసించారు. హీరోయిన్గా ప్రారంభమైన ఆమె కెరీర్ లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు ప్రాణం పోశారు. ఆయా సినిమాలు కూడా హీరోలకు ధీటుగా ఆడతాయని, బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ని సాధిస్తాయని నిరూపించారు కూడా. సరికొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు. విజయశాంతి గారు హీరోయిన్గా కెరీర్ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించారు. ఆమె మొదటి సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా రూపొందిన కిలాడి కృష్ణుడు చిత్రంలో నటించారు. కృష్ణ గారికి జోడీగా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. దీనికి విజయ నిర్మల గారు డైరెక్టర్. తొలి సినిమాతోనే మెప్పించారు విజయశాంతి. అందంతో కట్టిపడేశారు. ఈ మూవీ చూశాక తెలుగు తెరకి ఓ అందమైన కథానాయిక దొరికిందని ప్రేక్షకులు కూడా అభిప్రాయపడ్డారట. అయితే ఈ మూవీలో హీరోయిన్గా విజయశాంతి గారిని తీసుకోవాలి అనుకున్నప్పుడు మొదట హీరో కృష్ణ గారు నో చెప్పారట. చిన్నపిల్లలా ఉంది, హీరోయిన్గా సెట్ కాదు, వద్దు అన్నారట. దీంతో డైరెక్టర్ విజయ నిర్మల గారు డైలమాలో పడ్డారు. కానీ తనకేమో నమ్మకం ఉందంట. ఈ అమ్మాయిలో మంచి నటి లక్షణాలున్నాయి, అందంగా కూడా ఉంది, భవిష్యత్తులో పెద్ద ఆర్టిస్ట్ అవుతుందని తను నమ్మారట. కానీ కృష్ణ గారు వద్దని చెప్పేశారు. నెమ్మదిగా సూపర్ స్టార్ కృష్ణ గారిని కన్విన్స్ చేశారు విజయ నిర్మల గారు. భర్తే కావడంతో ఆయన్ని కూల్గా డీల్ చేశారట. ఆ అమ్మాయి చూడు, భవిష్యత్తులో పెద్ద హీరోయిన్ అవుతుంది అని చెప్పారట. అన్నట్టుగానే తొలి సినిమాతో అందంతో ఆకట్టుకున్న విజయశాంతి గారు ఆ తర్వాత హీరోయిన్గా అద్భుతమైన నటన, డాన్స్లతో అదరగొట్టారు. క్రమంగా హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రాలు కూడా చేశారు. తన యాక్షన్తో కూడా మెప్పించారు. చాలామంది సూపర్ స్టార్స్కి ధీటుగా సినిమాలు చేసి మెప్పించారు కూడా. ఆమె సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఇతర స్టార్ హీరోలకు ధీటుగా ఆడాయి అంటే అతిశయోక్తి కాదు. తిరుగులేని లేడీ సూపర్ స్టార్గా ఎదిగారు. ఎన్టీఆర్ నుంచి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ గార్లతో కలిసి నటించారు విజయశాంతి. ఈ క్రమంలోనే ఆమె రెండు వేల ఆరు తర్వాత సినిమాలకు దూరమయ్యారు. రాజకీయాల్లో ఫుల్ యాక్టివ్గా మారారు. చాలా ఏళ్ల తర్వాత ఇటీవల మహేష్ బాబు గారు నటించిన సరిలేరు నీకెవ్వరు మూవీలో కీలక పాత్రలో మెరిశారు, మెప్పించారు కూడా. విజయశాంతి గారి కెరీర్ ప్రారంభమైందే కృష్ణ గారితో. మళ్ళీ రీ ఎంట్రీ కూడా ఆయన వారసుడు మహేష్తో కావడం విశేషం.
ఇక కృష్ణ విజయ నిర్మల గారి కాంబినేషన్లో చాలా సినిమాలే వచ్చాయి. అందులో కిలాడి కృష్ణుడు, అగ్నిపర్వతం, బ్రహ్మాస్త్రం, సర్దార్, కృష్ణమనాయుడు, ముద్దాయి, దొంగగారు స్వాగతం, అశ్వత్థామ, గూండారాజ్యం, కొడుకుదిద్దిన కాపురం, నాగాస్త్రం, దొరగారికి దొంగ పెళ్ళాం చిత్రాల్లో ఇద్దరు కలిసి నటించారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో పదకొండు సినిమాలు వచ్చాయి. మరోవైపు ఈ ఇద్దరు జోడీగా కాకుండా మరో రెండు సినిమాలు కూడా చేశారు. అందులో కృష్ణావతారం, ఒసే రాములమ్మ చిత్రాలు కూడా ఉన్నాయి.